ఉత్తర భారతదేశంలో మొట్టమొదటి సామ్రాజ్యమైన మగధ సామ్రాజ్యాన్ని స్థాపించిన చక్రవర్తి బింబిసారుడు. హర్యంక వంశానికి చెందిన బింబిసారుడు క్రీస్తుపూర్వం ఐదు వందల యాభై ఎనిమిదిలో జన్మించారు. ఆయన భట్టియా అనే గ్రామాధిపతి కుమారుడు. బింబిసారుడు క్రీస్తుపూర్వం ఐదు వందల నలభై మూడులో పదిహేను సంవత్సరాల వయసులో సింహాసనాన్ని అధిష్ఠించారు. బింబిసారుని కాలంలో భరత ఉపఖండం మహాజనపదాలు మరియు జనపదాలు అనే రెండు ప్రధాన రాజకీయ విభాగాలుగా ఉండేది. గొప్ప రాజ్యాలు అయిన మహాజనపదాలు పదహారు ఉండేవి. వీటిలో కొన్ని గణతంత్ర రాజ్యాలు కాగా మరికొన్ని రాజవంశాలు పరిపాలించే రాచరిక రాజ్యాలు. వీటిలో ముఖ్యంగా నాలుగు పెద్ద రాజ్యాలు ఉండేవి. అవి కోసల, అవంతి, వత్స మరియు మగధ. ప్రస్తుత భారతదేశంలో ఉన్న దక్షిణ బీహార్ ప్రాంతమే ఒకప్పటి భరత ఉపఖండంలో ఉన్న మగధ రాజ్యం. మగధ రాజ్యాన్ని పరిపాలిస్తున్న బింబిసారుడు మొదట బ్రహ్మదత్త అనే రాజు చేతిలో తన తండ్రి ఓటమికి ప్రతీకారం తీర్చుకోవటానికి తన శత్రు రాజ్యమైన అంగరాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. తన కుమారుడు అజాతశత్రుని అంగరాజ్యానికి గవర్నర్గా నియమించారు. బంగాళాఖాతం సమీపంలో ఉన్న ఈ అంగరాజ్యాన్ని జయించడం వల్ల అంగరాజ్యం యొక్క సముద్ర మార్గాలపై, గంగా డెల్టాకు వెళ్లే మార్గాలపై మగధకు నియంత్రణ లభించింది. ఇది మగధ రాజ్యానికి విదేశీ వాణిజ్యాన్ని అభివృద్ధి చేయడంలో దోహదపడింది. ఈ విజయం మగధ సామ్రాజ్య విస్తరణకు పునాదులు వేసినట్లు భావించబడుతుంది. ఆ తరువాత బింబిసారుడు తన దృష్టిని భరత ఉపఖండంలోని ఇతర శక్తివంతమైన రాజ్యాల వైపు మళ్లించారు. బింబిసారుడు చాలా సమర్థుడైన సైనికాధికారి. తన సైనిక దళాల పరిమితుల గురించి తెలిసిన అతను తన రాజ్య పరిధిని పెంచుకోవడానికి యుద్ధాల్లో లొంగలేని రాజ్యాలను వివాహ సంబంధాలతో దక్కించుకునేవారు. కోసలరాజు మహాకోసల కుమార్తె ప్రసేనజిత్తు సోదరి అయిన కోసలాదేవిని బింబిసారుడు వివాహం చేసుకున్నారు. తద్వారా పవిత్ర నగరమైన కాశీని కట్నంగా పొందారు. తత్ఫలితంగా మంచి ఆదాయ వనరుగా ఉన్న కాశీ మగధ ఖజానాను మరింత బలోపేతం చేసింది. ఈ వివాహం మగధ, కోసల రాజ్యాల మధ్య ఉన్న శత్రుత్వాన్ని చెరిపివేసి ఇతర రాజ్యాలతో సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశమిచ్చింది. ఆ తర్వాత వైశాలి ప్రాంతానికి చెందిన జైనరాజు చేతిక కుమార్తె లిచ్చావి యువరాణి అయిన చెల్లనను, పంజాబ్లోని మద్ర వంశానికి చెందిన యువరాణి ఖేమాను వివాహమాడారు. గౌతమ బుద్ధునికి సంబంధించిన పవిత్ర గ్రంథమైన మహావగ్గలో బింబిసారునికి ఐదు వందల మంది భార్యలు ఉన్నారని చెప్పబడింది. జైన గ్రంథాలలో బింబిసారుడిని శ్రైనిక్ అని పేర్కొన్నారు. అంటే ఎటువంటి పరిస్థితుల్లో అయినా యుద్ధానికి సంసిద్ధంగా ఉండే సైన్యాన్ని కలిగి ఉండేవారు అని అర్థం. ఇటువంటి సైన్యాన్ని ఇంగ్లీష్లో స్టాండింగ్ ఆర్మీ అని అంటారు. బింబిసారుడు ధైర్యవంతుడైన రాజు మాత్రమే కాదు, పొరుగు రాజ్యాలతో సామరస్యపూర్వక సంబంధాలను కొనసాగించే సహృదయుడు.
తన రాజ్యాన్ని సుస్థిరపరచడానికి బింబిసారుడు అత్యంత శక్తివంతమైన అవంతి రాజ్యం, దాని రాజధాని ఉజ్జయినిపై తన దృష్టిని కేంద్రీకరించారు. కానీ అనేక యుద్ధాల తరువాత కూడా బింబిసారుడు గాని అవంతిరాజు ప్రద్యోత గాని విజయం సాధించలేదు. అయితే బింబిసారుడు మంచి వ్యూహకర్త కావడంతో రాజు ప్రద్యోతతో స్నేహం ఏర్పరచుకున్నారు. రాజు ప్రద్యోత ఒకసారి అనారోగ్యానికి గురైనప్పుడు బింబిసారుడు అవంతిరాజు ప్రద్యుతకు కామెర్ల వైద్య చికిత్స కోసం తన వైద్యుడైన జీవికను ఉజ్జయినికి పంపారని బౌద్ధ వర్గాలు పేర్కొంటున్నాయి. మగధ సామ్రాజ్యం మొదటి రాజధాని రాజగృహ. దీనిని రాజగిర్, గిరివ్రజ అని కూడా పిలుస్తారు. ఇది ఇప్పటికీ కూడా జైనులకు పవిత్ర తీర్థయాత్రా స్థలంగా ఉంది. ఆ తర్వాత రాజధాని పాటలీపుత్రకు మార్చబడింది. బౌద్ధ రచనలలో రాజగృహ నగరాన్ని బింబిసారుడే నిర్మించారని, బౌద్ధమత వ్యవస్థాపకులైన గౌతమ బుద్ధుడు తన జీవితంలో ఎక్కువ కాలం మగధ సామ్రాజ్యంలోనే గడిపారు అని చెబుతారు. బింబిసారుడు పాలించిన కాలంలోనే బౌద్ధమత వ్యవస్థాపకులు అయిన గౌతమ బుద్ధుడు మరియు జైనమత వ్యవస్థాపకులైన మహావీర వర్ధమాన ఇద్దరూ తమ బోధనలను ప్రారంభించారు. బింబిసారుడికి బౌద్ధ మరియు జైన రచనలలో చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. అయినప్పటికీ బింబిసారుడు ఏ మతాన్ని ఆచరించాడనే దానిపై స్పష్టత లేదు. బౌద్ధ జైన మతాలు రెండూ ఈయన్ను తమ మతస్థుడిగానే చెప్పుకుంటాయి. మగధరాజ్య సింహాసనాన్ని అధిరోహించడానికి బింబిసారుని కుమారుడు అజాతశత్రు బింబిసారుడిని ఖైదు చేశాడు. జైన మరియు బౌద్ధ చారిత్రక రచనల ప్రకారం బింబిసారుని మరణంపై విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. జైన్ గ్రంథాలు బింబిసారుడు విషం తాగి చెరలో ఆత్మహత్య చేసుకున్నాడని పేర్కొన్నాయి. బౌద్ధ గ్రంథాలు బింబిసారుని కుమారుడైన అజాతశత్రు బుద్ధుని దుష్టబంధువు అయిన దేవదత్త ప్రభావంతో తన తండ్రి బింబిసారుడిని చంపాడని పేర్కొన్నాయి. క్రీస్తుపూర్వం నాలుగు వందల తొంభై ఒకటిలో బింబిసారుడు మరణించారు. పురాణాలు బింబిసారుడు మగధను ఇరవై ఎనిమిది లేదా ముప్పై ఎనిమిది సంవత్సరాలు పరిపాలించారని పేర్కొన్నాయి. సింహల చారిత్రక రచనలు బింబిసారుడు యాభై రెండు సంవత్సరాలు పాలించారని చెబుతున్నాయి. బింబిసారుడు మగధ సామ్రాజ్యాన్ని స్థాపించిన సమర్థుడైన పాలకుడిగా మాత్రమే కాకుండా భారతదేశపు మొదటి ప్రధాన పాలకుడిగా కూడా అతను చరిత్రలో సుస్థిర స్థానాన్ని సంపాదించారు. బింబిసారుడు ఏకీకృతం చేసి పాలించిన మగధ సామ్రాజ్యం ఆ తరువాతి కాలంలో నందా మరియు మౌర్యుల సామ్రాజ్యాలకు గట్టి పునాదులు వేసింది.